జై వారాహి మాతాకి, జై వారాహి మాతాకి, జై వారాహి మాతాకి.
వేసేస్తున్నది లోపల నన్ను ఏడిపించేస్తున్నా, గిల్లుతుంది నన్ను బండి తోలినప్పుడు.
అమ్మా, ఎవరికన్నా ప్లేట్లు వాళ్ళే కడగాలి. లోపల పెరుగు సాంబార్ లోపల.
అయితే భోజనం చేసిన వాళ్ళు కొడిసిపోయి రావాలి.
నమస్తే, నేను మీ Lakshmi prasanna. ఈరోజు మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో శుక్రవారం కావడంతో ఈరోజు అధిక సంఖ్యలో భక్తులైతే మన వారాహి పీఠంలో దర్శించుకున్నారు. అలాగే ఈరోజు ఇక్కడ మహా అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈరోజు అన్నదాతలు ఎవరంటే స్వప్న గారు అండ్ రమేష్ గారు కర్నూలు నుంచి అనమాట. అలాగే ఇంకొంతమంది అన్నదాతలు ఉన్నారనమాట. భూపతి రాజు గారు, వీళ్ళకి ఏంటంటే పెళ్లి రోజు సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. అలాగే చిలకలపూడి లక్షిత్ గారు వాళ్ళు పుట్టినరోజు సందర్భంగా అనమాట. అలాగే పాలిక రామ్ గారు అనమాట, వీళ్ళు రామచంద్రపురం నుండి. అలాగే పాలిక అనుష గారు, ఈవిడ ఏంటి అంటే అమ్మవారిని మొక్కుకున్న తర్వాత హెల్త్ అయితే బాగుంది అనేసి చెప్పారనమాట. వీళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు ఏం చెప్పాలి? అన్నదాత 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 సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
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 భవ సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
వారాహి మాతాకు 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 కాశీ అన్నపూర్ణేశ్వరికి కాశీ అన్నపూర్ణేశ్వరికి వారాహి మాతాకు వారాహి మాతాకు వారాహి మాతాకు వారాహి మాతాకు శ్రీమాత్రే నమః.
జై. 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 జై.
సర్వే జనా సుఖినో భవంతు. మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ నేను మీ Lakshmi prasanna. జై వారాహి మాత.
మీరు అమ్మవారికి చేసే సేవ వల్ల అదే మీరు భోజనం చేసిన ప్లేట్ కడిగేసి ఒక ట్రేలో పెడితే అదే మీరు చేసే సేవ. ఓం శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్తే, నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో ఎవరైతే అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామి అవుతారో వాళ్ళకి వారాహి అమ్మ చీరను కానుకగా ఇస్తాము. మీ పేరు సార్? రమేష్ గారు, స్వప్న గారు, కర్నూలు నుండి అనమాట. మన వారాహి పీఠంలో అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారు. మీకు వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు, మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అమ్మవారి అనుగ్రహంతో మీకు పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై వారాహి మాత. శ్రీమాత్రే నమః. అన్నదాత సుఖీ భవ.
తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్తే తీసుకోలేని వాళ్ళు తీసుకుంటారు.
అమ్మా ప్రసన్నమ్మా, ప్రసన్నమ్మా, రెండు ఇలాగ ఇంకంట రెండు గాజులు ఇలాగ. ఇదిగో బాబు.
సైజులు ఇంకా చేయట్లేదమ్మా.
చలేడు వడపప్పు పానకం పెట్టుకోండి, తర్వాత మీ ఇష్టం, మీ ఓపిక.
సేవ చేసుకున్నాం, సేవ చేసుకోవాలి.